ఒకవైపు రూపాయి పతనం భయంకరంగా పడిపోతుంది. ఒక డాలర్తో పోల్చుకుంటే తొంభై రూపాయల వరకు పడిపోయింది. రాను రాను మన జేబులకి చిల్లులు పడుతూ ఉంటాయి. పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగిపోతూ ఉంటాయి. కార్లు కొనాలన్నా, ఈఎంఐలు కట్టాలన్నా సరే భయంకరమైన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కానీ ఒకవైపు ఫా Finance Minister మాత్రం రూపాయి పరిస్థితి బాగానే ఉంది, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదని చెప్తుంది. అసలు ఏం జరిగింది? వివరాలన్నీ మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. నమస్కారం అందరికీ, నేను మీ సీతారాం, మీరు చూస్తున్నది Kalavakollu Talks channel. So వివరాల్లోకి వెళ్తే మన రూపాయి ఈ డిసెంబర్ నెలలో దగ్గర దగ్గర ఒక డాలర్తో పోల్చుకుంటే తొంభై రూపాయల నలభై పైసల వరకు పతనం అయిపోయింది. అంటే ఈ సంవత్సరంతో పోల్చుకుంటే దగ్గర దగ్గర ఐదు శాతం ఐదు శాతం మన డా డాలర్తో పోల్చుకుంటే మన రూపాయి ఐదు శాతం వాల్యూ పడిపోయింది. మనం యాక్చువల్గా లాస్ట్ టైం గతంలో చూసుకుంటే ఎనభై రూపాయలు ఎనభై రెండు రూపాయల దగ్గరకు వచ్చినప్పుడే చాలా బా ఏంటి ఎంత దా ఇంత దారుణంగా పడిపోతుంది అని అనుకున్నాం. సో ఇది ఈ డిసెంబర్ నెలలో దగ్గర దగ్గర తొంభై తొంభై రూపాయల నలభై పైసలు అంటే మన కర కరెన్సీలో కరెన్సీ లిస్ట్ అవుతూ ఉంటుంది. ఫారెన్ మార్కెట్లో, ఫారెన్ ఎక్స్చేంజ్లో కరెన్సీ లిస్ట్లో the worst పర్ఫార్మెన్స్గా మనమే ఉన్నాం. తొంభై రూపాయల నలభై పైసలతో అత్యంత కింద పరిస్థితి బాగా పడిపోయింది. సో అంత వరస్ట్ పర్ఫార్మెన్స్ ఈ డిసెంబర్లో మన రూపాయి పర్ఫార్మెన్స్ చేస్తుంది. సో అసలు ఎందుకు పడిపోయింది, అసలు ఎందుకు పడుతుంది, పతనానికి గల కారణాలు ఏంటని మనం తెలుసుకుంటే దీనికి ముఖ్యంగా నాలుగు కారణాలు ఉన్నాయి. ఒకటి ఫస్ట్ కారణం ఏంటంటే యూఎస్తో యూఎస్ మన మీద వేస్తున్నటువంటి టారిఫ్స్, అంతేకాకుండా యూఎస్తో మనం చేస్తున్నటువంటి ట్రేడ్ డీల్స్. అసలు ఏంటి టా టారిఫ్స్ ఏంటంటే మనం యూఎస్కి ఇక్కడి నుంచి మన భారతదేశం నుంచి యూఎస్కి కొన్ని ఎగుమతులు పంపిస్తూ ఉంటాం. ఈ ఎగుమతుల మీద యూఎస్ ఏం చేస్తుందంటే యాభై శాతం టారిఫ్లు, యాభై శాతం పన్నులు విధి విధిస్తుంది. దానివల్ల మన కంపెనీ వాళ్ళు, లోకల్ కంపెనీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే యాభై శాతం పన్నులు భరించలేక ఎగుమతులు ఆపేయాల్సి వస్తుంది. ఫస్ట్ పాయింట్ ఇది. దీంతో ఇంకొకటి ఇంకో పాయింట్ దీంట్లోనే ఇంకో పాయింట్ ఏంటంటే యూఎస్తో మనకున్నటువంటి ట్రేడ్ డీల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇంకా ఫైనల్ కాలేదు. అర్థమైంది అనుకుంటే ఒకటి యూఎస్ ఏం చేస్తుంది, మన మీద మనం చేసేటువంటి ఎక్స్పోర్ట్స్ మీద పన్నులు యాభై శాతం పన్నులు వేస్తుంది. అలాగే యూఎస్కి మనకి ట్రేడ్ డీల్స్ అనేవి ఇంకా ఫైనల్ అవ్వలేదు. సో ఇక్కడ ఏమవుతుంది, ఈ మనకి మనం పంపించేటప్పుడు ఎక్కువ యాభై శాతం పన్నులు ఎక్కువ ఉండడం వలన మనం డాలర్లు ఎక్కువ పెట్టి ఎక్కువ డాలర్లకు పెట్టి కొనాల్సి వస్తుంది. సో అందుకోసం అని చెప్పి ఇది రూపాయిని మరింత పతనం అయ్యేలా చేస్తుంది. రెండోది ఏంటంటే ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్. మన స్టాక్ మార్కెట్లో నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ కానీ బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ కానీ మన మన స్టాక్ మార్కెట్లో ఫారెన్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వందల బిలియన్ల డాలర్ల మనీని స్టాక్ మార్కెట్ నుంచి విత్డ్రా చేసుకొని వెళ్ళిపోతున్నారు. సో ఇలా విత్డ్రా చేసుకుంటున్నప్పుడు ఆటోమేటిక్గా ఫారెన్ ఇన్వెస్టర్స్ వెనక్కి వెళ్ళిపోతున్నప్పుడు మాకు కూడా మనది మన రూపాయి మీద ప్రెజర్ పడుతుంది. సో ఇది ఒక కారణం మన రూపాయి పడిపోవడానికి. ఇంకొక ముఖ్యమైన కారణం ఏంటంటే RBI.
RBI జనరల్గా మన రూపాయి పడిపోతున్నప్పుడు స్టెబిలైజ్ చేయడానికి ఏదో ఒక చర్యలు, ఇమీడియట్ యాక్షన్స్ అనేవి తీసుకోవాలి. కానీ ఇప్పుడు RBI ఏం చేసింది? తన స్ట్రాటజీని మార్చుకుంది. RBI వాలటైలిటీ ఉందా లేదా, లేదంటే స్టేబుల్గా ఉందా లేదా ఇవన్నీ చెక్ చేస్తుంది. కానీ దీనికి తగ్గట్టుగా చర్యలు ఇప్పుడు స్ట్రాటజీ ప్లాన్ మార్చుకొని చూద్దాం, ఒక ఒక స్ట్రాటజీ ఒక ఫైనల్ స్టేజ్కి వచ్చినప్పుడు అప్పుడు ఇన్వాల్వ్ అవుదాం అన్నట్టుగా తన పద్ధతిని మార్చుకుంది. ఇంకొక వైపు మన ఫారెన్ మినిస్టర్ గారు ఏం చెప్తున్నారంటే, చాలా క్లియర్గా ఫారెన్ మినిస్టర్ గారు ఏం చెప్తున్నారంటే, ఆవిడ ఏమన్నారు? రూపాయి విలువ పడలేదు, రూపాయి తన పని తను చేసుకుంటూ పోతుంది, ఇది కేవలం నార్మల్ అడ్జస్ట్మెంట్స్ మాత్రమే. అంటే ప్రపంచంలో వచ్చేటువంటి అడ్జస్ట్మెంట్స్ అంటే మార్పులు మన మన భారతీయ రూపాయి ఏదైతే ఉందో అది అడ్జస్ట్మెంట్స్ చేసుకుంటుంది. దానివల్ల కొంచెం ఒడిదుడుకు లోనయ్యి కొంచెం కింద పడింది తప్ప మన స్టా మన ఎకానమీ అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఇది క్రైసిస్ కా పడాల్సిన అవసరం లేదు, క్రైసిస్లో లేదు అని చెప్పి చాలా క్లియర్గా Finance Minister చెప్తున్నారు. ఇంకొక ముఖ్యమైన రీజన్ ఏంటంటే ఇంకొక ముఖ్యమైన రీజన్ ఏంటంటే ఈ క్రూడ్ ఆయిల్. ఈ క్రూడ్ ఆయిల్ మనం బయట నుంచి తెప్పించుకోవాలి, మన దగ్గర అయితే లేదు కాబట్టి బయట నుంచే తెప్పించుకుంటాం. తెప్పించుకోవడం వల్ల బాగానే ఉంది, దిగుమతి చేసుకుంటున్నాం. కానీ మనం వాళ్ళకి పే చేసేది ఎందులో? డాలర్స్లో పే చేస్తాం. సో ఇక్కడ డాలర్లో పే చేయాల్సినప్పుడు ఏమవుతుంది? మనం ఎక్కువ డాలర్లు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి? ఇది కూడా ఎక్కువ అంటే ఒక డాలర్ ఒక రూపాయి అయితే ఈజీగా నడుస్తుంది, ఒక డాలర్ తొంభై రూపాయలు అవుతుంది. సో మనం ఏం చేస్తున్నాం? ఎక్కువ పెట్టి కొనాల్సి వస్తుంది. సో ఇక్కడ కూడా మనకి ఏంటంటే ఇది కూడా మన రూపాయి మీద ప్రెజర్ పెంచుతుంది. సో ఇక్కడ చూడండి, నేను నాలుగు రీజన్స్ చెప్పాను. ఫస్ట్ రీజన్ ఏం చెప్పాను? యుఎస్ టారిఫ్స్, ట్రేడ్ డీల్స్ అనేది ఒక రీజన్ చెప్పాను. రెండోది ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ అని ఒక రీజన్ చెప్పాను. మూడోది RBI స్ట్రాటజీ మార్చిందని చెప్పాను. నాలుగోది ఏం చెప్పాను? Crude oils. ఈ నాలుగు ఇంపాక్ట్స్ వల్ల మన రూపాయి ఏంటంటే పతనం అవుతుంది. అలాగే ఫారెన్ మినిస్టర్ ఏం చెప్పారో కూడా చాలా క్లియర్గా చెప్పాను. ఫారెన్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు ఏం చెప్తున్నారంటే, మీరు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, ఇది కొంచెం అడ్జస్ట్మెంట్స్ అవుతుంది, ఇది నార్మలే, అంతా సెటరైట్ అవుతుందని చెప్పి చెప్తుంది. అయితే ఇవన్నీ చూడాల్సినటువంటి ఇదంతా చూడాల్సినటువంటి RBI, యాక్చువల్గా ఆర్థిక వ్యవస్థ నిలబెట్టాల్సింది RBI కాబట్టి RBI ఏం చేస్తుంది? RBI జనరల్గా మనకి ఈ రూపాయి ఎప్పుడైతే వీక్ అవుతుందో అనుకున్నప్పుడు, బలహీన పడుతుంది అన్నప్పుడు RBI ఏం చేస్తుందంటే ఫారెన్ మార్కెట్లో, ఫారెన్ ఎక్స్చేంజ్లో ఏం చేస్తుందంటే వంద బిలియన్ డాలర్లని నిమిషానికి అమ్మేస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ డాలర్లు అమ్ముకో అమ్ముతున్నప్పుడు ఏమవుతుంది? ఆటోమేటిక్గా రూపాయి స్టెబుల్ అయ్యి నిలబడుతుంది, ఇంకా పైకి వెళ్తుంది. సో ఇప్పుడు ఏం చేస్తుంది? ఇప్పుడు అమ్మట్లా. యాక్చువల్గా ఏం చేస్తుంది? ఇప్పుడు లాస్ట్ రిపోర్ట్స్ ప్రకారం, గతంలో ఉన్నటువంటి రిపోర్ట్స్ ఏంటి, ఎప్పుడైతే రూపాయి పతనం అవుతుందని చెప్పి RBI గమనిస్తుందో ఆటోమేటిక్గా ప్రతి ఒక్క నిమిషానికి వందల బిలియన్ల డాలర్లని మార్కెట్లో అమ్మేస్తూ మన మార్కెట్ మన రూపాయిని స్టెబిలైజ్ చేసేది. సో ఇవన్నీ గతంలో ఉన్నటువంటి చేసేటువంటి పద్ధతి. కానీ ఇప్పుడు ఏంటి, తన పద్ధతిని మార్చుకుంది. మార్చుకొని స్టీప్గా ప్రైస్ ఎక్కడో చోట స్టెబుల్ అయ్యిద్ది, అప్పుడు వాలటైలిటీ ఉందా లేదో చూద్దాము అని చెప్పి అప్పటి వరకు వెయిట్ చేస్తుంది. సో ఇప్పుడు మనం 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 ఇదంతా మన మీద ఏ రకంగా ఇంపాక్ట్ అవుతుంది?
ఈ సిచ్యువేషన్ మొత్తం మన మీద ఏ రకంగా ఇంపాక్ట్ అవుతుందంటే, ఫస్ట్ పాయింట్ ఏంటంటే క్రూడ్ ఆయిల్ ఏం చేస్తున్నాను, క్రూడ్ ఆయిల్ని మనం ఎక్కువ పెట్టి కొనాలని కొనాలని చెప్పాను కదా. అక్కడ ఎక్కువ పెట్టి కొంటున్నప్పుడు ఇక్కడ కూడా పెట్రోలు డీజిల్ ఏమవుతుంది, ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టే మనం కొనుక్కోవాల్సి వస్తుంది. పెట్రోల్ డీజిల్ ఒకటే కాదు, దాంతోపాటు మనం వాడే వంట నూనె, కార్లు, ల్యాప్టాప్లు, మొబైల్స్ ఇవన్నీ మనం బయట నుంచి ఇంపోర్ట్ చేసుకునే, మనం తయారు చేసేవి కాదు కదా. సో వీటి మీద ఖచ్చితంగా మనకి రానున్న రోజుల్లో ఇలా పెరుగుతుంది, డబ్బులు ఎక్కువ పెట్టి చెల్లించి కొనుక్కోవాల్సినటువంటి అవసరం వస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈఎంఐలు, అలాగే ఇన్ఫ్లేషను. ఇన్ఫ్లేషన్ అయితే బాగానే ఉంది ఇప్పటి వరకు, ఇప్పటికైతే ఇప్పుడు ప్రజెంట్కి నడిచేటువంటి ఈఎంఐలు అయితే ప్రాబ్లం లేదు. రానున్న రోజుల్లో లోన్లు తీసుకొని ఈఎంఐలు కడతాం చూసారా, అక్కడ ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇన్ఫ్లేషన్ కొంచెం డిఫరెన్సెస్ అనేవి పెరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు వరల్డ్ బ్యాంక్ కానీ ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ ఏం చెప్తుందంటే ప్రస్తుతానికి భారతదేశ జీడిపి గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ ఏం చెప్తుందంటే ఎయిట్ పాయింట్ టూగా ఉంది, కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి ఇన్నర్గా మనం ఏం అర్థం చేసుకోవాల్సింది, మన ఎకానమీ స్ట్రాంగ్గానే ఉంది, ప్రాబ్లం లేదు. కానీ కొన్ని కొన్నిసార్లు ప్రపంచంలో వచ్చేటువంటి లేదా ప్రపంచం మన మీద చేసేటువంటి అనిశ్చిత పరిస్థితుల వల్ల ఈ రూపాయి అనేది కొంచెం ఒడిదుడుకులకి లోన్ అవుతుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇప్పుడు ప్రజెంట్ మనం ఏం చేసుకోవాలి, మనం సేఫ్గా ఉండాలి అంటే మనం ఏం చేయాల్సింది అంటే కొన్ని కొన్ని పనులు ఖచ్చితంగా చేయాలి. ఏంటి, డాలర్కి సంబంధించినటువంటి ఖర్చులు ఏదైతే ఉన్నాయో అవి తగ్గించాలి. ఏంటి డాలర్కి సంబంధించినటువంటి ఖర్చులు అంటే, ఫస్ట్ ఈ ఫారెన్ టూర్స్ వేసుకోవడం కానీ, ఫారెన్లో చదువుకునే వాళ్ళు కానీ, వెళ్ళాలి ఫారెన్ వెళ్ళేవాళ్ళు కానీ దయచేసి వాళ్ళ ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం తగ్గించుకోవాలి, మ్యాండేటరీ గ్యారంటీ అది. అలాగే లోన్లు తీసుకోవాలన్నా, కార్లు కొనుక్కోవాలన్నా, ల్యాప్టాప్లు కొనుక్కోవాలన్నా ఏమంటే జస్ట్ ఇమీడియట్గా ముందుగా కొనేసుకోండి. రాను రాను ఈ క్రైసిస్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషను ఇంకొంచెం పెరిగితే ఈ డాలరు వాల్యూ తొంభై రెండు రూపాయల వరకు కూడా వెళ్ళే అవకాశం ఉందని చెప్పి అంచనాలు కనబడుతున్నాయి. సో కాబట్టి మీరు కొంచెం అవేర్ అవ్వండి, కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. అలా అని చెప్పి బ్లైండ్గా కూడా ఉండకూడదు. సో నేను ఎప్పటికప్పుడు మీకు వీడియో అప్డేట్స్ ఏది ఈ RBI కి సంబంధించినటువంటి అప్డేట్స్ కానీ, మన రూపాయి పతనం ఇంకా అవుతుందా లేదా, స్టేబుల్ అవుతుందా అనేది ఏమైనా అప్డేట్స్ వస్తే నేను మళ్ళీ మీకు ఖచ్చితంగా మీకు ఇన్ఫామ్ చేస్తాను. ఈ విషయం గురించి మీకు ఇంకేమైనా తెలిస్తే దయచేసి కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియోలో అంతే, మరి వచ్చే వీడియోలో కలుద్దాం. మీకు నచ్చితే చెప్తున్నా కదా, మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేటివ్గా ఉంది వీడియో అనుకుంటే నాకు ఒక లైక్ ఇవ్వండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.